సరేనండి, నిద్రపోయాను కాసేపు. తర్వాత ఏదో కొడతా ఉంది వెనకాల, దీని వెనకమాల ఏదో కొడతా ఉంది, ఏందో అర్థం కావట్లేదు. బయట పోయి చూద్దాం. తర్వాత వచ్చేసి ఇంక నేను వంట చేస్తానంటే కూర సడన్గా పడిపోయిందండి. ఇదిగోండి చూడండి కూర ఎలా పడిపోయిందో, ఎలా పడిపోయిందో కూడా అర్థం కాలేదు. మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది. ఇంతకు ముందేనండి వర్షం అయితే కురిసిపోయింది అన్నమాట. క్యాంపింగ్ వెళ్దాం అనుకుంటే పోయే సమయానికి ఇంక వర్షం అయితే తడిపేసింది నేల మొత్తాన్ని. సర్రాజీ, ఇంక వర్షం తగ్గినాక అన్నీ సర్దేస్తున్నాను నేను.
బా ఉమ్.
నేనైతే బయలుదేరుతాను మరి, సరేనా?
సరే, జాగ్రత్త నువ్వు.
ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది.
ఉమ్.
పొద్దునే నేను తొమ్మిది గంటల పనికి వెళ్ళా కదా, ఇంతాకే ఐదు గంటలప్పుడు వచ్చానమాట.
ఆ.
అరగంటలో మొత్తం
పని నుంచి దిగి రావటం, స్నానం చేయటం, మొత్తం సర్దుకోవటం కదా.
ఇక్కడ చర్చి దగ్గరగా పని, అదే చర్చి దగ్గర కాబట్టి తొందరగా వచ్చి నేను సర్దుకోగలిగాను.
ఉమ్.
అదే దూరం అయినట్టయితే ఇంకా కొంచెం ఒక అరగంట లేట్ అయ్యేది, ఇంకా పొద్దుగూకేదే.
ఉమ్.
ఏదైనప్పటికీ మనం ఒక పక్క పని చేసుకోవాలి, ఒక పక్క మరి ఒక పక్క ఆ పని అయితే మిగతా ఈ పనులు మనకి ముందు కష్టపడాలా, తర్వాత దీనికి ఫలితం మనకి దీంట్లో చూపించుకోవడం.
ఉమ్. జాగ్రత్త.
సరే మరి జాగ్రత్త నువ్వు. ఓకేనండి, త్వర త్వరగా బయలుదేరుతాం మరి ఈ చల్లని వాతావరణానికి. ఇంకా మన మొంథా తుఫాన్ వచ్చిపోయి దగ్గర దగ్గరగా ఇప్పుడు రెండు వారాల పైన అవుతూ ఉంది. మళ్ళీ ఫస్ట్ టైం ఇవాళ వర్షం పడ్డాం. ఈ వర్షానికి మళ్ళీ ఇంకా వర్షం తగ్గింది కదా, ఇంకా మబ్బులు ఏమో తీవ్రంగా పట్టుండి ఈ నైట్ ఎట్టుండిద్దో ఏమో. నేను సెక్యూరిటీగా అసలు ఏం పరదాలు అలాంటివి పెట్టుకుని కూడా పెట్టుకోలేదు. ఓన్లీ అయ్యే ఏంటి సాపలే పెట్టుకున్నామాట. రెండు పరదాలు ఎక్కువ కొన్నాయేమో విజయవాడలో అప్పుడు రూములు కానీ చెప్పేసి ఎక్కువ కానీ అక్కడే వదిలిపెట్టేసి రావాల్సి వచ్చింది.
రెండు చేపలు క్యాంపింగ్.
ఈసారి రెయిన్ పరదా ఒకటి మనం బుక్ చేసుకోవాలి. వర్షం పడదాను అనుకుని నేను కోరుకుంటున్నాను. అక్కడ పోయినాక వర్షం పడితే మాత్రం నా తెప్పలు అంతా ఇంత కాదు, ఇలా ఉండిద్దాం మరి. నేను త్వర త్వరగా అయితే బయలుదేరుతున్నాను. క్యాంపింగ్ వచ్చేసి ఎక్కడ తెలుసా ఏంది, ఈరోజు నా రాజకుమార్ నవ్వుతా పంపిస్తుంది కాబట్టి ఈ వీడియో ఇంకా చాలా బాగుండబోతుందండి. ఏం సంగతి,
ఏమని చెప్పాలి?
ఈరోజు క్యాంపింగ్ వచ్చేసి బావి దగ్గర,
ఏ బాయా?
ధర్మపురి బావి అని చూసావా, పాడు అది ఇప్పుడు ఆ బావి ఇప్పుడు పాడుపడ్డది.
మేడి చెట్టు ఉన్నాయి అంతకుముందు. ఆహా,
పాడుపడ్డ బావి దగ్గర ఇప్పుడు క్యాంపింగ్ అయిపోతున్నాను.
అప్పుడు ఎవరో చనిపోయారంట భయ్యా.
ఏం కాదులే, అంత దేవుడే ఉన్నాడు.
వద్దులే వస్తాయి.
ఎవరు చనిపోయారు?
అప్పుడు అనుకున్నారు, మేము చిన్నప్పుడు కలుపు తీయడానికి వెళ్తే మా అమ్మ చెప్పేది, అక్కడ జనం ఎవరో చనిపోయారు, మేము మంచినీళ్ళకి మేడి చెట్టు ఉండేది, మేడికాయలకి వాటి
ఏమని? మేడి చెట్టు దగ్గర ఇప్పుడు ఆ చెట్టు కూడా లేదు.
మేడికాయలు తెగ్గోసుకోవడానికి వెళ్తే చెప్పేది.
సరే ఇప్పుడు ఎలా ఉండిద్దో మరి. ఇప్పుడు చెట్లలో వాటిలో వేయాలన్నా కూడా ఈ బురద బురద అయిపోద్ది అక్కడ. అందుకు మెరక ప్లేస్ అని వెళ్తున్నాను. ఎక్కడ వీలు కుదిరితే అక్కడ వేస్తాను మరి, సరేనా?
నువ్వు జాగ్రత్త.
సరే మరి, సరేనండి, త్వర త్వరగా బయలుదేరుతాం పదండి, పొద్దుకూతుంది. అన్నీ సర్దేసుకున్నాను, రెడీగా అయిపోయినాయి అన్నమాట. ఓకే మరి కుకింగ్ అక్కడ పోయినాక మేము మాట్లాడుకుంటాం.
మరి కుకింగ్ ఏంది?
త్వరగా బయలుదేరదాం పదండి. చక్కని లొకేషన్ చూపిస్తాను మా పొలాల్లో.
జాగ్రత్త.
హ్మ్.
బాయ్ రా. కొట్టుకేది వచ్చాను, కొట్టుకొచ్చి నాకు కావాల్సినవి తీసుకున్నాను. ఇంకా వర్షం ఏమో వంగుతా ఉంది, త్వరగా మనం బయలుదేరదాం పొలాల్లోకి. కనబడేది ఇల్లు అనమాట, ఊళ్ళోకి వచ్చామాట. ఊళ్ళో నుంచి ఇంకా బయటికి వెళ్ళిపోవాలి, చాలా దూరం. బస్సు ప్రతిసారి అడ్డం వస్తానే ఉందన్నమాట. మనకేం పొద్దుపోతా ఉంది, లైటింగ్ లేదు కదా, బస్సు వెళ్ళిపోతుంది. బస్సు ఇంకా అడ్డం వస్తానే ఉందన్నమాట, మనకేం పొద్దు లేకపోయా దిగేయాలబ్బా. ఓకేనండి, బస్సు తొలగించేసాము, త్వరగా బయలుదేరదాం. ఇక్కడ క్యాంపింగ్ టెంట్ ఎప్పుడు వేసుకోవాలో. మనమైతే రెండు ఊర్లు దాటేసి పొలాల్లోకి అయితే వచ్చేసాము. ఇంకొక ఒక కిలోమీటర్ ఉంది గట్టిగా పోవడానికి. ఇంకా మనకు లైటింగ్ చాలా తక్కువ ఉంది. అది కాక ఈరోజు మొబ్బట్టింది కదా పెందలాడే, నాలుగు గంటలకే వర్షం పడడం పడడంతో ఈరోజు త్వరగా పొద్దుగుతుంది. అయినప్పటికీ మనం త్వరగా వెళ్ళి లైటింగ్ ఉంది బిగించుకొని అయినా టెంట్ వేసుకుందాము. సరే త్వరగా బయలుదేరదాం. చూసిన పొలాలు చుట్టూరా కనుమేర వరకే బాగా చీకటి అయిపోయింది. బండి లైట్ ఒకటి చూడండి దాని మీద కనపడుతుంది తప్ప మిగతా మొత్తం డార్క్గా కనపడతా ఉంది. చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంది. మబ్బులు అయితే తీవ్రంగా నల్లగా కమ్మేసినాయి అండి. ఉరుములు ఉరుతా ఉండే మెల్లమెల్లగా. ఈ నైట్ వర్షం దంచి కొట్టిద్దేమో, మనం ఎలాగుంటామో ఎలాగా సర్వే అవుతామో చూద్దాము, సరేనా? ఇంకా ఈ చుట్టూరా పొలాలండి కనుమేర వరకు చూస్తున్నారు కదా, ఎంత మెట్ట భూమి అంటారు. ఎక్కువ ఇంకా మెట్ట పైరు వేస్తారన్నమాట. మొక్కజొన్న, కంది, పత్తి అలాగా మొక్కజొన్న వేస్తారు ఈ సీజను. ఇలా బాదులు చూశారు కదా, సార్లు ఎలా కనపడుతున్నాయో. సరేనండి, ముందైతే మనం త్వరగా క్యాంపింగ్ టెంట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి రాజకుమారి చాలా భయపడుతుంది కదా, దేనికంటే బావా ఎలాగాక బావా ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఎక్కువ, అలానే ఇంకా చంపుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఈ లొకేషన్ అంత మంచిది కాదని చెప్పేసి రాజు చెబుతూ ఉంది. నేను అంటే రాజకుమారికి చాలా బాగా తెలుసు. రాజు వాళ్ళ తాత సీతయ్య, ఆయనకి ఊరు పొలాలు ఇటు ఇటే రాజు వాళ్ళ పొలాలు ఉంది. ఇంకా ఈ లొకేషన్ అంతా రాజుకు తెలుసు అన్నమాట, ఎలాగా ఎలాగ ఉంటుంది అని చెప్పేసి. నేను ఎక్కువ హైదరాబాద్లో, విజయవాడలో, కర్నూలు ఇలా జీతాలకు వెళ్ళి పని చేసుకుంటా వచ్చి ఇప్పుడే స్థిరంగా ఉండి మన ఊర్లో ఉంటున్నాను తప్ప, లేదా మనకు అంత పరిచయమైన స్థలం కాదు, ప్లేస్ కాదు, అంత సంబంధించింది కూడా కాదు. రాజకుమారి చెబుతా ఉంది మరి ఆ సంబంధించిన బావి ఇదేనండి, చూస్తున్నారు కదా ఆ బావి ఆడకాయ. ఆ బావి దగ్గరికి వెళ్దాము. ఆ బావి ఇంతకుముందు మా నాన్న వాళ్ళు చిన్నపిల్లల కాలంలో అక్కడ మంచులకి వస్తే మంచులు తెచ్చుకొని పక్షంలో ఇక్కడ బావి నీళ్లు గిలకేసి నీళ్లు తాగేవాళ్ళంట. అలాంటి బావి దగ్గరకు వచ్చాము. ఇలాంటి పెద్ద మేడి చెట్టు ఉండేది. ఏదైనప్పటికీ మనం ఈరోజు ఇంక ఇక్కడ వేయాలనుకున్నాం కాబట్టి ఇంక చేసేద్దాం. ఇది పాడుబడ్డ బావి, చూద్దాం లోన ఒకసారి.
నీళ్ళు పైదాకా అండి. అమ్మో కప్ప కదిలింది. నీళ్ళైతే పైదాకా వచ్చినాయి, వర్షం నీళ్ళు అనుకుంటా. ఈ నీళ్ళు తాగడానికి పనికిరావు, విషం నీళ్ళు అంటారు. అంటే మామూలుగా యూజ్గా కాళ్ళు కడుక్కోవడానికి వాటికన్నిటికీ, అలానే మందులు పొలాల్లో పిచికారీ చేసుకోవడానికి వాటికి పనికి వస్తాయి అన్నమాట ఈ వాటర్. సరే, ఈ విషయం పక్కన పెట్టేసి మనం త్వరగా అయితే క్యాంపింగ్ టెంట్ వేసుకుందాము. మనం అయితే వర్షానికి సంబంధించిన పట్టా కానీ రెయిన్ పట్టా అలాంటివి తెచ్చుకోలేదు. ఇవి ఇక్కడ ఒకటి ఉంది పరదా, ఒకవేళ వర్షం పడితే ఎక్కువ పరదా వేసుకుందాము, తప్పేదేం లేదు. సరేనా? మేడి చెట్టు మొద్దులు ఇవి. ఇది కాలువ, మనకి ఏమైనా అవసరం అయితే నీళ్ళు తెచ్చుకోవచ్చు మెల్లగా నిదానంగా. క్యాంప్ టెంట్ వేసుకుందాం త్వరగా, పొద్దుగుతుంది.
ఏంది ఏం చేస్తున్నావా?
ఆమా క్యాంపింగ్ చేస్తున్నామా?
ఆ?
క్యాంపింగ్ చేస్తున్నా.
తినటానికి ఏమైనా చేస్తున్నావా?
చెయ్యాలా రా?
ఏం చేస్తావా?
కోడిపిల్లలు తీసుకొచ్చా?
వాన వచ్చిద్దాం రారా, వాన వచ్చిద్దాం రా అంట.
వానా దానికి సంబంధించిన రెయిన్ పట్టా తెచ్చుకున్నాలే.
ఆ, ఆహా, వీడియోలో పడుతున్నావా? నువ్వు పడుతున్నావా నేను పడుతున్నానా? అవు.
నేను పడుతున్నాలే కానీ వేయచ్చు అక్కడ క్యాంపింగ్.
ఆ, వేయచ్చు పొలాలు చుట్టూ అవి ఇవన్నీగా.
కాదులే, ఇక్కడ బావి ఉందిగా అందుకనే
బావి అంటే ఏమైంది? బావి పడుతుందా?
బావి పడిద్ది. ఇక్కడ డేంజర్ ప్లేస్ అంటున్నారు, ఏం కాదా?
ఏం కాదులే, ఏం కాదు, వస్తాలే వస్తాలే రాను.
ఏం కాదంటావా? రామరు నువ్వు కూడా తోడికి. ఇంటి పోయి రామరు, ఆ లోపలికి చపాతీను ఎక్కేమో చేస్తా.
ఆ, ఆ, సరే సరే.
సరే మరి,
ఆ.
ఏం కాలే కానీ జాగ్రత్తగా ఉండమంటున్నారు మా మామ అండి. అంటే చేలో ఇప్పుడు దాకా పనులు చేసుకొని ఇప్పుడిప్పుడే నెమ్మదిగా వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఏదైనప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉండాలి, అన్నీ బిగు చేసుకున్నట్టే. ఇంకా మనం త్వరగా బండుకున్న సామాను మొత్తం దించేసుకుందాం, ముందు సాపేసుకుందాం. అదేమో టెంట్ కింద వేసేసాను అడుగు బాటానా. ఇక్కడే పని చేసుకున్నాం కదా, త్వర త్వరగా సామాను దించేసుకుందాం. ఎందుకంటే అండి ఇప్పుడు మబ్బులు తీవ్రం కమ్ముండే నల్లగా, ఎప్పుడు వర్షం ఉంటుందో తెలియదు. మన మన లోనేమో వంట వండుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. త్వరగా వంట చేసుకుంటే లోనుండి మనం భోజనం చేయొచ్చు, మనం సరదాగా మాట్లాడుకోవచ్చు. ఏదైనా కానీ లోన్ అంటే వర్షం తడకుండా ఉంటాం. అందుకని చెప్పేసి త్వరగా వంట చేసుకుందాము. వాటర్ బాటిల్ మెల్లమెల్లగా ఇప్పుడే చీకటి పడుతుందండి. ఒక పక్క పక్షులు చక్కగా అరుస్తూ ఉండి పిచ్చుకలు అలాంటి, ఒక పక్క మెరుపులేమో మెరుస్తా బాగా ఉరుముతా ఉందన్నమాట. నేనైతే సామాన్ మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఇంకా మన బ్యాగు అలానే దుప్పట్లు అలాంటి పరుపులు మొత్తం లోన పెట్టేసి అనమాట, తడుస్తాయని చెప్పేసి. తర్వాత ఇంకా వంటకు సంబంధించినవి ఇదిగోండి ఇవన్నీ ఆల్రౌండ్ రెడీ పెట్టుకున్నాను అనమాట. టమాటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, రెగ్గే పచ్చడి తిందామని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. తర్వాత ఈ మసాలా దినుసులు. తర్వాత వచ్చేసేమో మనం ఈరోజు రైస్ వండట్లేదు, మామూలుగా ఈ చల్లని వాతావరణానికి చలిచలికి వేడి వేడిగా చపాతీలు చేసుకుని తిందాము. చపాతీ పిండి తీసుకొచ్చనమాట ఒక కేజీది. ఇంకా మనకు రెండు వాటర్ బాటిల్ నాలుగు లీటర్లు అన్నమాట దగ్గర పెట్టుకున్నాను. కట్టెల పొయ్యి పెట్టుకోలేమని చెప్పేసి గ్యాస్ బండ ఒకటి తెచ్చుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా పెను ఒకటి. త్వరగా అయితే మనం ఇంకా ట్రైపాడ్ బిగు చేసుకున్నాను, త్వరగా ప్రారంభిద్దాం. పక్షులు చూడండి ఎలాగ అరుస్తూ ఉన్నాయో, గింజలు తినడానికి అలాగ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ కూడా నక్కలు నక్కలు వచ్చే అవకాశం ఉంది అబ్బాయి, జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఇప్పుడు దాకా భార్యాభర్తలు మొక్కజొన్న నాటిపోయారు ఇక్కడ. జాగ్రత్తగా ఉండు, నక్కలు అలాంటివి వస్తూ ఉంటాయని చెప్పాడు అనమాట. సరే అన్న జాగ్రత్తగానే ఉంటామని చెప్పాను. ఓకేనండి, ఒక పక్క మెరుపులు ఉరుములు కూడా మెరుస్తూ ఉండే, చూస్తా ఉన్నాండి బ్యాక్గ్రౌండ్ వెనక. ఓకేనండి, ఈరోజు తిక్కల పని ఏదైనా చేశానంటే ప్యాంట్ వేసుకోపోవడమే. షార్ట్ మీద వచ్చనమాట. ప్యాంట్ వేసుకుంటే ఒకవేళ రచ్చ రచ్చుకుంటుందేమో ఇబ్బందిగా ఉండిద్దిలో అని చెప్పేసి ఫ్రీగా షార్ట్ మీద రావచ్చు అని చెప్పేసి వస్తే దోమలు మాత్రం తెగ కుట్టి పెడతా ఉండే. ఏం చేస్తాం, తప్పేదేం లేదు. ముందైతే పిండి కలుపుకుందామండి. పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే చపాతీ లోనైనా చేసుకోవచ్చు, ముందే కూర చేసేసుకోవచ్చు. త్వర త్వరగా కూరగాయలు కోసేసుకుందాం. పోతుంది అదే దబిడి దిబిడే, ఏ చిక్కితే అటు కోయడమే, ఎందుకంటే మన టైం లేదు. వర్షం పడిందంటే నాకు దబిడి దిబిడి అయిద్ది మళ్ళీ. దోమలు గుయ్యి అంటా ఉన్నాయండి.
కూరగాయలు అయితే కోసేసుకున్నాను. తర్వాత వచ్చేసి పిండి కలిపేసుకుంటే మనకి అయిపోద్ది పని. కూరగాయలు లోన పెట్టేద్దాం, ఈగలు దోమలు అన్నీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. కొంచెం నూనె, బ్యాచిలర్స్ది ఎట్నే ఉంటుంది అంటే నా వరకు అయితే. ఇదిగోండి ఎగ్స్, రాజకుమారి గుడ్లు కూడా పెట్టేసింది. గుడ్లు ఎట్నా పగలలేదు. కొంచెం సాల్ట్ మొత్తం కలిపేసుకొని పొడుగున్నది కలిపేసుకుందాం ముందు. రెడీ అయిపోయింది. దీంట్లో నాలుగు బాగా చేసుకుంటే నాలుగు చపాతీలు అయితే సరిపోతాయి. త్వరగా కూర చేసేద్దాం మరి ఇంకా. ఓకేనండి, పిండి అది కలిపేసుకున్నాం. ఈ పక్కన పెట్టేసుకొని కూర చేసేసుకోవచ్చు. మెల్లగా తుప్పర్లు పడతా ఉండే. ఓకేనండి, దోమలు ఈగలు చిన్న చిన్న కీటకాలు అన్నీ ఉండేమాట. మనం త్వర త్వరగా వంట చేసుకొని లోనికి వెళ్ళిపోతే చాలా మంచిది. చీకటిగా ఉంది, పెద్ద టార్చ్ లైట్ కూడా తెచ్చుకోలేదు ఈరోజు నేను. ఉల్లిపాయలు వేసేసుకుందాం, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఓకేనండి, టమాటాలు కూడా వేసేసుకుందాం.
ఓకేనండి, చాలాసేపు అవుతుంది. ఎంతవరకు ఎగినాయి చూద్దాం. ఇదేం సెట్ అయిపోయింది. కొంచెం కారం వేసేసుకుందాం. కారం వేసేసుకున్న తర్వాత ఇంకా కోడిగుడ్లు పగలు కొట్టేసి దీనిలో వేసేసుకుందామండి. మనకైతే ఇంకా ఎక్కేమో రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ పోసేసుకుంటే అదే ఉడుకుతూ ఉంటుంది. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, రొట్టెలు కూడా చేసేసాను పెనం మీదే. తర్వాత వచ్చేసి ఇంక నేను వంట చేస్తానంటే కూర సడన్గా పడిపోయిందండి. ఇదిగోండి చూడండి కూర ఎలా పడిపోయిందో, ఎలా పడిపోయిందో కూడా అర్థం కాలేదు. మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది, పడిపోయిందండి. అసలు ఎలా పడిపోయిందో కూడా అర్థం కావట్లేదు. సడన్గా పడిపోయింది, ఇటు వాలిపోయింది. మరి గ్యాస్ బండి సరిగా లేకనో లేకపోతే ఇక్కడ ఉన్న ప్లేసెస్ సరిగ్గా లేదో ఏం అర్థం కావట్లేదు. నూరారు కూర బాగా చేసుకున్నాను, జారిపోయింది, కొంచెం ఉంది.
ఓకేనండి, అటు పక్క మెల్లగా నక్కలేని అరుస్తూ ఉండే కూ అనుకుంటా, సైలెంట్గా ఉంది వ్యవహారం. ఓకేనండి, మనం అయితే క్యాంపింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా, త్వరగా ఫుల్గా ఆకలి అవుతుంది, భోజనం చేద్దాం. ఓకేనండి, లోనకైతే వచ్చేసాను. ఇంకా మన చపాతీలు అలానే ఇంకా మనకి కూర చాలా వరకు పోయింది, సెవెంటీ పర్సెంట్, ఇంకా థర్టీ పర్సెంట్ ఉందన్నమాట. దీంతో భోజనం చేద్దాం. అప్పటికి కింద గ్యాస్ బండ కింద కత్తి పెట్టాను, అటు అటు ఇటు దొలుతుందని. ఎలా దొల్లింది, ఆటోమేటిక్గా దొల్లి పడిపోయింది. తెగ ఉక్కరిస్తుంది బాగా. ఓకేనండి, ఇంకా దోమల తెర తెచ్చుకున్నాను. దోమలు ఎక్కువ ఉండే కదా కొడతాయని చెప్పేసి. మనకి ఈ హోల్స్ ఎక్కువ ఉన్నప్పటికీ దోమల తెర ఉన్నప్పటికీ చిన్న చిన్న సన్న సన్న దోమలు వస్తూ ఉన్నాయి లోనకి, అందుకని చెప్పేసి తెచ్చుకున్నాను అన్నమాట.
కాళ్ళ కాంచి మొత్తం బాడీ మొత్తం కప్పేసుకున్నాను దోమతెరతో. ఇంకేనండి విశేషాలు. అప్పుడే టెంట్ అంతా చల్లగా అయిపోయింది. ఎట్లా నా అదృష్టం ఏందో వర్షం పడతలేదు. వర్షం పడితే ఇంకా నా తిప్పలు అంతా ఇంత కాదు. బాగా ఉక్కతీస్తుంది. ముందు చిన్న ఫ్యాన్ అన్న కొనుక్కోవాలి. దోమలు చూడండి ఎలాగా ఎలాడినాయో. బయట మొత్తం గబ్బు చీకటిగా ఉంది. ఓకేనండి, కాసేపు బైబిల్ చదువుకొని ఇంక నిద్రపోవడం. ఏందో కొడతా ఉంది టెంట్, పెద్ద పురుగులు అనుకుంటా. కీర్తనలు ఆరు అధ్యాయ ఆరు అధ్యాయాలు అయిపోయినాయండి. ఇప్పుడు ఏడో అధ్యాయం. తప్పించుము యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన. ఓకేనండి, ఫుల్ ఒక్కదీస్తూ ఉంది. ఏ చిన్న చిన్న తుప్పర్లు పడతా ఉన్నాయి, అంత పెద్ద వర్షమే కాదు. దాని మొత్తం చుట్టూ కమ్మేసినాయి సన్న సన్న దోమలు పైన కూడా. సరేనండి, నిద్రపోయాను కాసేపు. తర్వాత ఏదో కొడతా ఉంది వెనకాల. దీని వెనకమాల ఏదో కొడతా ఉంది, ఏందో అర్థం కావట్లేదు. బయట పోయి చూద్దాం. ఇంతకాంచి వెనకమాల ఏదో కొడతా ఉందండి, ఏందో అర్థం కాలేదు. ఏం నక్కలు ఏమైనా వచ్చినాయా?
దమ్మ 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 అని కొట్టి కొడతాం ఇంతకని చేత. నిశ్శబ్దంగా ఉంది, నిర్మానుషంగా. నిద్ర కూడా పట్టట్లేదండి. ఇటు కూర్చుందాం. ఈ రింగ్ లైట్ ఒకటే ఉంది నా దగ్గర. ఈ రింగ్ లైట్ కూడా సెల్లు గుచ్చితేనే వెలిగేది, లేకపోతే వెలగదు. మబ్బులు పట్టినాయి బాగా, ఒక్క తీస్తూ ఉంది, వర్షం పడవచ్చు. అబ్బా. ఓకేనండి, లోనికి వెళ్ళిపోయి నిద్రపోదాం. దోమలు చూడండి తెగ ఉంది.